స్పాట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది సార్. ఒక స్ట్రాటజిక్గా వాటిని కవర్ చేయడం జరుగుతుంది. It happens on a daily basis. మా దగ్గర ఉన్న టీమ్స్ 24/7 ఆ హాట్స్పాట్స్ కంపల్సరీగా కవర్ చేసేటట్టు కూడా చూస్తున్నాం సార్. ఇంకా ఏవైనా మీకు ఇబ్బంది, definitely increase our surveillance in that area. Thank you so much for this opportunity.
Srinagar కాలనీలో నాగార్జున కమ్యూనిటీ హాల్ ఎదురుగా మరి అక్కడ హాస్టల్స్ ఉన్నాయి ఎక్కువ. అయితే అది ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అదే.
ఈ అమీర్పేట సనత్ నగర్లో గర్ల్స్ హాస్టల్ కొన్ని వేలు ఉన్నాయి. వేలు అంటే వేలు రెసిడెన్షియల్ హాస్టల్స్ ఉంటాయి. అక్కడ టీచర్స్ లేవు పిల్లలు, సో పెద్ద ప్రాబ్లం ఉంది.
ఈ బడ్జెట్ అనేది జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి వెళ్ళడం జరిగింది. మనకు ఇప్పుడు కలెక్టర్ మేడం వచ్చిన తర్వాత మేడం రివ్యూ చేసి ప్లేసెస్ అనేది ఎంఆర్ఓస్ చెప్పి స్పెషల్ ఇదిగా అంటే ప్లేసెస్ ఐడెంటిఫై కూడా చేయడం జరిగింది సార్. సో దీంట్లో అవుట్ ఆఫ్ 14 న్యూ ప్లేసెస్.